హాయ్ అండి, welcome to Renu's kitchen and beauty tips channel. ఈరోజు వీడియో ఏంటంటే, ఇక్కడ చూసారు కదా, ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా చీమలు ఇలా ఇంట్లో పుట్టలు పెట్టేసి పాడు చేస్తూ ఉంటాయి కదా. ఇవి మనం ఎన్నిసార్లు క్లీన్ చేసినప్పటికీ కూడా నెక్స్ట్ డేకి మళ్ళీ ఇలాగే పుట్టలు పెట్టేస్తూ ఉంటాయి. ఇలాంటి సమస్య అనేది మన ఇంట్లో ఉన్నప్పుడు కెమికల్స్తో కూడిన పౌడర్స్ కానీ మందులు కానీ యూజ్ చేయకుండా చక్కగా న్యాచురల్ వేలో మన ఇంట్లో దొరికే ఈజీ వస్తువులతోనే చక్కగా ఈ చీమల పుట్టలు అనేవి మళ్ళీ రాకుండా చేసేయచ్చు. ఈ టిప్ అనేది చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో కానీ పెట్స్ ఉన్న ఇంట్లో కానీ చాలా బాగా యూజ్ అవుతుంది. మరి ఇక లేట్ చేయకుండా టిప్ ఏంటో చూసేద్దాం రండి. ఇక్కడ చూసారు కదా, మా ఇంట్లో ఇలా ఒక డోర్ దగ్గర గడపకి అటువైపు ఇటువైపు కూడా చీమల పుట్టలు అనేవి పెట్టేశాయి. ఇంకా కొన్ని చోట్ల కూడా గుమ్మాల దగ్గర ఇలాగే పెట్టేశాయి. ఇవి ఎన్నిసార్లు క్లీన్ చేసినా కూడా నెక్స్ట్ డేకి మళ్ళీ ఇదే విధంగా మనకి ఆ మట్టి అంతా కూడా బయటికి తవ్వేసి పుట్టల్లో చేసేస్తున్నాయి. దీన్ని మనం చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. ఇలాంటి వాటికి మనం చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో కానీ పెట్స్ ఉన్న ఇంట్లో కానీ కెమికల్స్తో కూడిన మందులు వేసామనుకోండి, వాటి స్మెల్కి పిల్లలు ఎఫెక్ట్ అవుతూ ఉంటారు. ఇంకా పెట్స్ అనేవి వాటికి తెలియక మనం వేసిన మందులు లీక్ చేసేస్తూ ఉంటాయి. అది చాలా ప్రమాదం. కాబట్టి చిన్నపిల్లలు పెట్స్ ఉన్న ఇంట్లో ఇలా మనం న్యాచురల్ వేలో చేసుకోవచ్చు, చాలా బాగా పనిచేస్తుంది. చూసారు కదా, ఇక్కడ రెండు గుమ్మాల దగ్గర అయితే ఇలా చీమలు పుట్టలు పెట్టేశాయి. ఇప్పుడైతే మనము ఈ టిప్కి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ చూద్దాము. ఇదైతే షుగర్ పౌడర్ అండి. ఒక హాఫ్ కప్ వరకు షుగర్ తీసుకుని ఈ విధంగా పౌడర్ చేసుకున్నాను మెత్తగా. ఆ తర్వాత నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి బేకింగ్ సోడా. అంతేనండి, ఈ చిట్కాకి కావాల్సినవి ఈ రెండే ఇంగ్రీడియంట్స్. వీటితో మనం చక్కగా చీమల పుట్టలు అనేవి తీసేయచ్చు. ఇక్కడైతే నేను ఒక బౌల్ తీసుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ సోడా అయితే వేసుకుంటున్నాను. ఇలా ఫుల్గా ఒక స్పూన్ వేసుకోవాలి. సేమ్ క్వాంటిటీలో మనం షుగర్ని కూడా తీసుకోవాలి. ఈ రెండింటిని కూడా బాగా మిక్స్ చేసుకుని ఎక్కడైతే మనకి చీమలు అలాగే చీమల పొట్టలు ఉన్నాయో అక్కడ స్ప్రింకిల్ చేసుకున్నట్లయితే ఇది మనకి చీమల మందు ఏ విధంగా అయితే యూస్ అవుతుందో ఇది కూడా అలాగే ఉంటుంది. పనిచేయడం అనేది స్లోగా ఉంటుంది కానీ చక్కగా పనిచేస్తుందండి. ఇది బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఎక్కడైతే చీమలు అనేవి ఉన్నాయో ఆ ప్లేస్లో ఈ పౌడర్ని అయితే వేసుకోవాలి. ఇక్కడైతే చూసారు కదా, ఈ గుమ్మం దగ్గర చాలా పెద్ద పొట్ట అనేది పెట్టేశాయి. ఈ గుమ్మానికి అటువైపు ఇటువైపు రెండు వైపులా కూడా చీమలు అనేవి బాగా పాడు చేసేసి ఇలా నేలంతా కూడా తవ్వేసి పుట్టలు పెట్టేశాయి. నేను ఇక్కడైతే తయారు చేసుకున్న పౌడర్ని ఇలా స్ప్రింకిల్ చేస్తున్నాను. ఎందుకంటే మనకి ఇందులో షుగర్ అనేది ఉండడం వలన అవి ఫుడ్ అనుకుని తినడానికి వస్తాయి. ఇందులో మనం వంట సోడా కూడా యూస్ చేయడం వల్ల అది మనకి చీమల మందులా పనిచేస్తుంది. స్లోగా పనిచేస్తుంది కానీ బట్ చాలా బాగా వర్కౌట్ అవుతుంది. మనం కెమికల్స్తో కూడిన పౌడర్స్ని యూజ్ చేయడం కన్నా ఈ విధంగా మనం ఎలాంటి కెమికల్తో కూడిన పౌడర్స్ లేకుండా చక్కగా ఇలా న్యాచురల్ పద్ధతిలో చీమలను అయితే మనం పారిపోయేలా చేయొచ్చు. ఇది ఇంకొక గుమ్మం దగ్గర ఇలాగే పెట్టేసేయండి. అక్కడ కూడా నేను ఈ పౌడర్ అయితే చల్లేసుకుంటున్నాను. ఇలా చల్లిన తర్వాత మనం ఒక 24 అవర్స్ వరకు అలా వదిలేసేయాలి. ఇంకా కొంచెం పౌడర్ని ఇలా నేను మొక్కల దగ్గర కూడా పెడదాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ నల్ల చీమలు కానీ ఎర్ర చీమలు కానీ చాలా ఎక్కువ ఉన్నాయి. ఈ చీమల్ని మనం అలాగే వదిలేసామనుకోండి మొక్కలు కూడా పాడైపోతాయి. అలాంటప్పుడు మనం చక్కగా ఇక్కడ కూడా కొంచెం పౌడర్ని ఒక కప్పులో కానీ లేదా ఏదైనా ఆకులో కానీ వేసి అక్కడ పెట్టామనుకోండి, చీమలు అనేవి వచ్చి తింటాయి. తర్వాత అది చీమల మందులో పనిచేయటం వల్ల చీమలు అనేవి పూర్తిగా పోతాయి. ఇక్కడ చూసారు కదా, బాగా చీమలు అనేవి పాకుతూ ఉన్నాయి. మొక్కల మీద అయితే మీకు వీడియోలో కనిపించట్లేదండి, అందుకని ఇక్కడ చూపిస్తున్నాను. ఎర్ర చీమలు నల్ల చీమలు మొత్తం మొక్కలకి అనేవి పట్టేశాయి. అందుకనే నేను ఒక చిన్న ఆకు తీసుకుని అక్కడ ఇందులో పౌడర్ అయితే వేసుకుంటున్నాను. మొక్కలనే కాదండి, మనకి చాలాసార్లు పాదులకు కూడా చీమలు అనేవి బాగా పట్టేసి పూత అనేది రాలిపోయేలా చేస్తాయి. అలాంటప్పుడు కూడా ఆ మొక్క మొదట్లో ఈ విధంగా ఏదన్నా బౌల్లో వేసి ఈ పౌడర్ని పెట్టారంటే చీమలు అనేవి పోతాయి. ఇలా మనకి ఎక్కడైతే చీమలు ఉంటాయో అక్కడ ఈ విధంగా ఒక బౌల్లో కానీ ఏదైనా ఇలా చిన్న ఆకులో కానీ వేసేసుకుని పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి చీమలు అనేవి లేకుండా నీట్గా ఉంటుంది. నేను పౌడర్ వేసిన తర్వాత నెక్స్ట్ డే మీకు చూపిస్తున్నానండి. చూసారు కదా, ఒక్క చీమ కూడా లేకుండా అన్నీ కూడా పారిపోయాయి. ఇక్కడ ఉన్న మట్టి అంతా కూడా ఇప్పుడు నేను ఒక పాత పెయింట్ బ్రష్ తీసుకుని ఈ విధంగా క్లీన్ చేసుకుంటున్నాను. చూసారు కదా, న్యాచురల్ పద్ధతిలో ఎలాంటి కెమికల్స్ యూస్ చేయకుండా చీమలు అనేవి మనకి లేకుండా చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత పెద్ద పెద్ద పుట్టలు అయితే పెట్టేశాయో. ఈ విధంగా మొత్తం అంతా కూడా అన్ని చోట్ల నేను మట్టి అయితే తీసేస్తున్నాను. ఇటువైపు అంతా కూడా క్లీన్ చేసుకున్న తర్వాత అటువైపు కూడా, అంటే గడపకు అటువైపు కూడా చాలా పుట్టలు అనేవి పెట్టేసాయి కాబట్టి అక్కడ కూడా చీమలు అనేవి లేవు. ఈ విధంగా మొత్తం ఆ మట్టి అంతా కూడా తీసేస్తున్నాను నీట్గా. చాలా చాలా చిరాగ్గా అయితే అయిపోయిందండి అదంతా. పాత పెయింట్ బ్రష్ తీసుకుని క్లీన్ చేసేస్తున్నాను. ఇక్కడ మొత్తం అంతా కూడా నీట్గా క్లీన్ చేసిన తర్వాత మీకు ఒకసారి చూపిస్తున్నాను చూడండి.
ఇలా మొత్తం ఒకసారి అంతా కూడా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఈ విధంగా ఒక చిన్న క్లాత్ తీసుకుని దాని మీద కొంచెం డెటాల్ అయితే వేసుకుని మనకి ఎక్కడెక్కడైతే చీమల పుట్టలు అనేవి పెట్టాయో ఆ ప్లేస్లో ఒకసారి ఈ క్లాత్తో తుడిచేసేయాలి. అప్పుడు మనకి మళ్ళీ కొత్త చీమలు అనేవి రాకుండా ఉంటాయి. ఈ విధంగా మొత్తం అంతా కూడా నేను ఈ క్లాత్తో క్లీన్ చేస్తున్నాను. ఈ డెటాల్ వాసనకి మనకి చీమలు అనేవి మళ్ళీ రాకుండా ఉంటాయి. ఇదే మెథడ్లో మీరు కౌంటర్ టాప్ మీద చీమలు అనేవి పట్టేసాయనుకోండి, కొంచెం డెటాల్ వేసుకుని నైట్ పడుకునే ముందు క్లీన్ చేసుకుని పెట్టుకున్నట్లయితే మనకి చీమలు అనేవి అక్కడి నుంచి పారిపోతాయి. ఈ విధంగా ఎక్కడెక్కడైతే చీమల పుట్టలు అనేవి పెట్టాయో అక్కడ ఈ విధంగా నేను డెటాల్ రాసేస్తున్నాను. ఇది తర్వాత రోజు వీడియో అండి. నేను మార్నింగ్ లేచి మళ్ళీ చీమలు కనుక వచ్చాయేమని చెప్పేసి చెక్ చేస్తున్నాను. ఎక్కడా కూడా చీమలు అనేవి రాలేదు. ఎందుకంటే మనం డెటాల్తో కూడా నీట్గా క్లీన్ చేసాం కదా, ఆ డెటాల్ వాసనకి చీమలు అయితే ఇంక రావు. చూసారు కదండి, మనం ఎలాంటి కెమికల్స్తో కూడిన పౌడర్స్ కానీ ఇంకా స్ప్రేలు కానీ ఇలాంటివి ఏమీ స్ప్రే చేయకుండా చక్కగా మనం న్యాచురల్ పద్ధతిలో చీమలు అనేవి పోయేలా చేసాము. మనం చిన్నపిల్లలు ఉన్నప్పుడు కానీ పెట్స్ ఉన్నప్పుడు కానీ ఈ పద్ధతిని ఫాలో అవడమే చాలా చాలా సేఫ్ అండి. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని మంచి యూస్ఫుల్ వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసిన తర్వాత ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thanks for watching.